అందరికీ నమస్కారం. ఇక సీనియర్ సిటిజన్లు బడ్జెట్ 2025 నుండి చాలా అంచనాలతో ఉన్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2025 ఫిబ్రవరి 1న బడ్జెట్ను ప్రవేశపెడతారు. ఇక మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే తొలి పూర్తిస్థాయి బడ్జెట్. అటువంటి పరిస్థితిలో కోవిడ్ పూర్వ సౌకర్యాలు తిరిగి ప్రారంభమవుతాయని సీనియర్ సిటిజన్లు ఆశిస్తున్నారు. కరోనా మహమ్మారికి ముందు భారతీయ రైల్వేలు సీనియర్ సిటిజన్లకు రైలు టిక్కెట్లపై 40 నుండి 50% వరకు తగ్గింపును ఇచ్చేవి. మెయిల్ మరియు ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది వంటి రైళ్లలో ఈ సౌకర్యం అందుబాటులో ఉండేది. 60 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పురుషులు 40% తగ్గింపును పొందారు. అలాగే 58 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసున్న మహిళలకైతే 50% తగ్గింపును పొందారు. కానీ ఈ సదుపాయం కరోనా మహమ్మారి సమయంలో రద్దు చేశారు. అయితే 2020 నుండి ఈ డిమాండ్ అనేది సీనియర్ సిటిజన్లు రిటైర్మెంట్ తర్వాత వారి ఆదాయ వనరులు అనేవి పరిమితం అవుతాయి. కాబట్టి రైలు టికెట్లపై రాయితీల నుండి వారు చాలా ప్రయోజనం పొందారు. కాబట్టి సులభంగా వారి మతపరమైన తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. 2020లో ఈ సదుపాయం మూసివేయబడినప్పటి నుండి సీనియర్ సిటిజన్లు దీన్ని పునఃప్రారంభించాలని నిరంతరం డిమాండ్ చేస్తున్నారు. ఈ రాయితీ ఆర్థిక సహాయం మాత్రమే కాదు, దేశంలోని వివిధ ప్రాంతాలకు ప్రయాణించే అవకాశాన్ని కూడా ఇచ్చింది. ఇక 2025 బడ్జెట్లో ఉపశమనం ఉంటుందా లేదా? ఫిబ్రవరి 1, 2025న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అలాగే మోదీ ప్రభుత్వం మూడోసారి మొదటి బడ్జెట్ను సమర్పించనున్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న తమ డిమాండ్ ఈసారి నెరవేరుతుందని సీనియర్ సిటిజన్లు ఆశిస్తున్నారు. రైల్వే టిక్కెట్లపై మళ్లీ రాయితీని ఇస్తే లక్షలాది మంది సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం చేకూరుతుంది. రాజధాని మరియు శతాబ్ది ఇతర రైళ్లలో టికెట్ బుకింగ్లపై వారు మళ్లీ తగ్గింపులను పొందగలుగుతారు. అలాగే ప్రభుత్వం శుభవార్త ఇస్తుందా లేదా? 2025 బడ్జెట్లో సీనియర్ సిటిజన్ డిమాండ్ను ప్రభుత్వం చేరుస్తుందో లేదో ఇప్పుడు చూడాలి మరి. ఇక ఈ చర్య అనేది సీనియర్ సిటిజన్లకు ఉపశమనం కలిగించడమే కాకుండా పెద్దల పట్ల ప్రభుత్వానికి ఉన్న సున్నితత్వాన్ని కూడా చూపుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.